హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మనం రెడ్మీ మొబైల్స్ యొక్క కెమెరాను ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అండ్ అంతేకాకుండా రెడ్మీ మొబైల్తో మంచిగా ఫొటోస్ మరియు వీడియోస్ని ఎలా రికార్డ్ చేయాలి, సో ఎస్పెషల్లీ రెడ్మీ మొబైల్స్లో 4K వీడియోని ఎలా రికార్డ్ చేయాలనే విషయాన్ని ఇవాళ మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our topic. Friends, ముందుగా నేను ఏ మొబైల్ వాడుతున్నానో చెప్తాను. ఫ్రెండ్స్, నేను యూస్ చేసే device Redmi Note 4. So friends, ఈ మొబైల్లో మనకు 4K resolution వరకు వీడియో సపోర్ట్ చేస్తుంది అనమాట క్వాలిటీ. అండ్ అంతేకాకుండా రెడ్మీ note 3 మొబైల్లో కూడా 4K video వరకు రెజల్యూషన్ సపోర్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, మిగతా మొబైల్స్ అంటే ఏవైతే కేవలం HD display వరకు ఉన్నాయో వాటిల్లో 4K video recording అనేది రాదనమాట. సో ఫ్రెండ్స్, దీనికోసం నేను ఒక మంచి అప్లికేషన్ని నేను మీకు అందివ్వబోతున్నాను. సో మీరు ఈ అప్లికేషన్ కోసం కింద డెస్క్రిప్షన్లో నా యొక్క ఫేస్బుక్ పేజీ లింక్ ఉందన్నమాట. మీరు దాంట్లో ఓపెన్ చేసి ఒక లైక్ కొట్టి కాస్త కిందికి వస్తే ఫ్రెండ్స్, మీకు ఆ యొక్క 4K video recording camera app గురించి నేను లింక్ ఇచ్చాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కెమెరా యొక్క సెట్టింగ్స్ మరియు క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అవుట్డోర్లో ఉన్నాం. ముందుగా కెమెరా యొక్క సెట్టింగ్స్ మనం ఒకసారి చెక్ చేద్దాం, ఎలా ఏవేవి మనం ఎనేబుల్ చేయాలో. ఇక్కడ చూడండి, మీరు మోడ్స్ అని ఉందన్నమాట. ఈ మోడ్స్ పైన మీరు టచ్ చేస్తే ఇక్కడ చూడండి మనకు సెట్టింగ్స్ అని ఉంది ఈ కార్నర్లో. దీన్ని మనం టచ్ చేస్తే చూడండి మనకు ఒక్కొక్కటిగా సెట్టింగ్స్ చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి సేవ్ లొకేషన్ ఇన్ఫర్మేషన్ అంటే ఇది దీనిలో మనం ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనకు లొకేషన్ కూడా యాడ్ అవుతుంది అనమాట. సో కెమెరా సౌండ్స్ అనమాట. ఇందులో సౌండ్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకోండి add time stamp in photo అంటే మనము ఏదైనా ఫోటో లేదా వీడియో తీస్తే దానిలో టైం కనిపిస్తుంది అనమాట. అండ్ షో గైడ్ లైన్స్ అంటే ఇవి ఉండడం వల్ల మనకు స్క్రీన్ మీద మనకు పర్ఫెక్ట్గా లైన్స్ చూపిస్తూ ఉంటుంది. అండ్ స్కాన్ QR code అనమాట. ఇది ఏదైనా మనము QR code scan చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. And low lighting photos automatically అంటే ఏదైనా మనకు లో లైట్లో ఉన్నప్పుడు ఫొటోస్ బాగా రావడానికి ఈ ఆప్షన్ మనకు ఉపయోగపడుతుంది. ఇది మనం ఎనేబుల్లో పెట్టుకోవాలి. And press and hold shutter button అనమాట. సో మనం దీన్ని యూస్ చేయడం వల్ల షట్టర్ బటన్ లాంగ్ ప్రెస్ చేయడం వల్ల కంటిన్యూస్గా ఫొటోస్ బరస్ట్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఇక్కడ చూడండి కెమెరా ఫ్రేమ్స్ అని ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా ఇది వచ్చేసి మనకు 4:3లో ఉంటుందన్నమాట. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకు చిన్న స్క్రీన్ కనిపిస్తుంది. అంటే కేవలం చూడండి మీరు 1/3 స్క్రీన్ మాత్రమే ఉంది. మనకి ఇది పెద్దదిగా కావాలంటే ఇక్కడ చూడండి మళ్ళీ మనము ఇక్కడ చేంజ్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇది 16:9లో పెట్టుకుంటే మనకు ఫుల్ హెచ్డీలో వచ్చేస్తుంది అనమాట స్క్రీన్. చూడండి ఇక్కడ, సో ఫుల్ స్క్రీన్ వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట, ఫీల్ లుక్ అనమాట.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకా మనం ఫైనల్గా ఇక్కడ లాస్ట్లో చూసుకుంటే మన కాంట్రాస్ట్ మనం సెట్ చేసుకోవచ్చు, శాచురేషన్ సెట్ చేసుకోవచ్చు. సో నార్మల్లోనే ఉండాలి, ఇవి ఎక్కువగా ఉంటే మాత్రం పిక్చరు చాలా వర్స్ట్గా తయారవుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్లో రీస్టోర్ డిఫాల్ట్ సెట్టింగ్ ఉంది, దీని కనుక మనం టచ్ చేస్తే మళ్ళీ అన్నీ కూడా రీస్టోర్ అయిపోతాయి. సో నేను దీని నుంచి బ్యాక్ వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కెమెరా యొక్క మోడ్స్ని సెట్ చేద్దాం, ఏ ఉన్నాయో. ఇక్కడ చూడండి మోడ్స్ అని ఉంది. ఈ మోడ్స్లోకి వెళ్తే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు ఆడియో మోడ్ ఉందన్నమాట. అంటే మీరు ఫోటో తీసేటప్పుడు మీకు ఆడియో కూడా మిక్స్ అవుతుంది. బ్యూటీ అని ఉందన్నమాట. ఈ బ్యూటీలో మనం ఫొటోస్ తీస్తే ఫేస్ అందంగా కనిపిస్తుంది. టిల్ట్ షిఫ్ట్ ఫ్రెండ్స్, ఈ టిల్ట్ షిఫ్ట్ ఏంటంటే ఫోటో బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు సరౌండింగ్ అంతా బ్లర్ ఉంది కదా, మనము దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ మనం ఏదన్నా ఫోకస్ చేయాలంటే, బాగా చూపించాలంటే మనకు ఈ ఆప్షన్ ఈ విధంగా పనిచేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకా ఇక్కడ చూడండి టైమర్ ఉందన్నమాట. సో మనం టైం పెట్టుకుంటే ఆ టైంకి అంటే 3 సెకండ్సా 4 సెకండ్సా దాని తర్వాత మనకు క్యాప్చర్ అనేది చేస్తుంది. ఇక్కడ చూడండి స్ట్రైట్ అనేది ఉంది. ఈ మోడ్లోకి వెళ్తే ఫ్రెండ్స్ ఒకవేళ మనము కెమెరాని రాంగ్ పెడితే ఇది మనకు చూపిస్తుంది స్ట్రైట్ ఎలా ఉండాలో. సో పర్ఫెక్ట్గా డిగ్రీస్ చూపిస్తుంది అనమాట. అండ్ ఫ్రెండ్స్ అంతేకాకుండా ఇక్కడ చూడండి సీన్ మోడ్ ఉందన్నమాట. సో మనం ఏదైనా సర్టెన్ సీన్స్ని మనం తీస్తుంటే సో ఇక్కడ చూడండి మనకు ఆటోలో ఉంది, పోర్ట్రైట్ షాట్ ఉంది, అండ్ ల్యాండ్స్కేప్ ఉంది, స్పోర్ట్స్ ఉంది. అంటే ఏదైనా మనం ఫాస్ట్ మూమెంట్ని మనము క్యాప్చర్ చేయాలంటే ఈ మోడ్ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నైట్ మోడ్ అనమాట. నైట్ టైం మనం ఫొటోస్ తీసే ముందు నైట్ మోడ్లో పెట్టుకుంటే మనకు కాస్త చూడడానికి బాగుంటుంది look. And night portrait and night time ఫేసెస్ని మనం ఎవరిదన్నా ఫేస్ని మనం క్యాప్చర్ చేయాలంటే బాగుంటుంది. అండ్ బీచ్ మోడ్ అనమాట. సో బీచ్ మోడ్లో ఉన్నప్పుడు అలలు మాకు బాగా కనిపిస్తాయి అనమాట దీనిలో. అండ్ స్నో అంటే మనకు కాస్త వర్షం పడే మూమెంట్ ఉండి మబ్బుగా ఉన్నప్పుడు మనము ఈ స్నో మోడ్ని మనం వాడాలి. అండ్ సన్సెట్ అనమాట, అంటే సూర్యుడు అస్తమించేటప్పుడు. సో అలాంటి టైంలో ఈ యొక్క మోడ్ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి ఫైర్ వర్క్స్ ఉందన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఏదన్నా మనకు డార్క్ డిమ్ షేప్లో ఉన్నప్పుడు అలాంటి లొకేషన్లో మనకు ఫైర్ వర్క్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే బ్లాక్ లైట్ అనమాట, అంటే బ్యాక్ సైడ్ చాలా డిమ్ముగా డార్క్గా ఉన్నప్పుడు ఈ ఆప్షన్ మనకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఫ్లవర్స్, ముఖ్యంగా చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ను అందు మనం బాగా తీసేటప్పుడు చూడడానికి లుక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనకు కెమెరాలో మనకు ఆల్రెడీ చాలా మోడ్స్ ఉన్నాయి. ఈ మోడ్స్ మనకు ఎంతగానో ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ చూడండి పానారోమా మోడ్ ఉంది. చాలా మంది పానారోమా అంటే అర్థం కావట్లేదు, నేను మీకు ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది చూడండి మనకు ఈ విధంగా కెమెరా ఉందన్నమాట. దీన్ని మనం ఇలా వర్టికల్లో తిప్పుకోవాలి. వర్టికల్లో తిప్పుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఫోటోను క్యాప్చర్ చేయాలి. ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత మనము కరెక్ట్గా 360 డిగ్రీలో ఇలా తిరగాలన్నమాట. సో ఈ విధంగా మనం 360 డిగ్రీలో కరెక్ట్గా ఆ యారో మార్కు కనిపించే విధంగా మనం దిగాలి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు 360 డిగ్రీలో మనము ఎంత అయితే తీసామో అదంతా కూడా మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ విధంగా చూపిస్తుంది.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ చూడండి మాన్యువల్ మోడ్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ మోడ్ ఇది. సో దీంట్లో మనకు నచ్చిన విధంగా మనము సెట్టింగ్స్ని సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వైట్ బ్యాలెన్స్ ఉంది, ఆటో వైట్ బ్యాలెన్స్. దీంట్లో మనకు ఇండసెంట్, డే లైట్, ఫ్లోరెన్స్, క్లౌడీ, ఈ విధంగా మనము లైటింగ్కి తగినట్టుగా మనం ఫొటోస్ని సెట్ చేసుకోవచ్చు ఈ యొక్క సెట్టింగ్స్ అనమాట. సో నేను ఆటోలో పెడుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ చూడండి సెలెక్ట్ ISO ఉంది. ISO మాత్రం మీరు ఎప్పటికీ ఆటోలో పెట్టుకోండి, ఎందుకంటే మీరు పెంచుకోవడం వల్ల ఫొటోస్ చాలా రాగా వస్తాయి. ఇంకా అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు ఇక్కడ ఫిల్టర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీకు చాలా ఇంపార్టెంట్, చాలా మంచి ఫిల్టర్స్ ఇవి. ఎక్కువగా నేనైతే ఇక్కడ చూడండి ఇక్కడ కలర్ పాప్ అని ఉంది. సో దీన్ని ఎక్కువ యూస్ చేస్తాను డార్క్ లైట్లో ఉన్నప్పుడు. ఇక్కడ చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడడానికి, చాలా ఒరిజినల్గా హై సాచురేషన్ అండ్ గుడ్ కలర్స్లో ఉంది. ఒక ఫోటో తీస్తాను నేను మీకు. సో ఫ్రెండ్స్ చాలా బాగా వస్తాయి ఇందులో మాత్రం. సో ఈ విధంగా మీకు నచ్చిన ఇందులో ఫిల్టర్స్ని మీరు యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా మనం వీడియో యొక్క సెట్టింగ్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి మనం ఇప్పుడు వీడియో ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం. సో ఇది వచ్చేసి వీడియో ఆప్షన్లో ఉంది. ఇందులో చూడండి మనం కొన్ని మోడ్స్ని మనం ఇప్పుడు చెక్ చేద్దాం. సో మోడ్స్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి సెట్టింగ్స్ అని ఉంది. ఈ సెట్టింగ్స్ని మనం ట్యాప్ చేస్తే మనకు వీడియో యొక్క సెట్టింగ్స్ అన్ని మనం చూపిస్తుంది. సేమ్ యాస్టీస్గా save location info and camera sounds అని ఉందన్నమాట. ఇమేజ్ క్యాప్చర్ వైల్ రికార్డింగ్ అంటే మనము దీన్ని ఎనేబుల్ చేసుకోవడం ద్వారా మనం వీడియో తీస్తుండగా ఫోటో కూడా తీయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి వీడియో క్వాలిటీ అని ఉంది. సో ఇది వచ్చేసి హెచ్డీలో ఉందన్నమాట. మనం దీన్ని ఫుల్ హెచ్డీలోకి మార్చుకోవాలి. అంటే 180p display మనకు చూపిస్తుంది అనమాట ఫుల్ రెజల్యూషన్లో. అండ్ ట్యాప్ టు ఫోకస్ అని ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా మంది తెలియదు. ఇక్కడ చూడండి ఇది మనం ట్యాప్ చేస్తేనే ఫోకస్ అవుతుంది. బట్ ఇక్కడ చూడండి CAF అని ఉంది. ఇదేంటంటే కంటిన్యూ ఆటో ఫోకస్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి మనం ప్రతిసారి ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా దగ్గరగా ఉన్న డీటెయిల్స్ని ఇదే క్యాప్చర్ చేస్తుంది అనమాట ఈ విధంగా. సో ఆటోమేటిక్గా ఇదే ఫోకస్ చేస్తుంది, కంటిన్యూ ఆటో ఫోకస్ అనమాట. అంటే కంటిన్యూగా ఆటో ఫోకస్ చేస్తూ ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ టైం ల్యాప్స్ ఇంటర్వెల్ అని ఉందన్నమాట. సో దీన్ని మనం ఒక ఇంటర్వెల్గా ఆటోమేటిక్గా అదే స్టాప్ అవుతూ మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి వాల్యూమ్ బటన్స్ ఫంక్షన్ అంటే మనం షట్టర్ అనమాట. మన వాల్యూమ్ బటన్స్ని కూడా మనం ఫోటో లాగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి షట్టర్ అనమాట, లేదా జూమ్గా కూడా వాడుకోవచ్చు మన వాల్యూమ్ బటన్స్ని. అంతేకాకుండా మనం సౌండ్గా కూడా వాడుకోవచ్చు. నేనైతే షట్టర్గానే ఉంచాను అనమాట. ఇక్కడ చూడండి యాంటీ బ్యాండింగ్ 50 Hz అని ఉంది. మనం దీన్ని డిఫాల్ట్గానే ఉంచుదాం, దీన్ని ఏం మార్చకుండా. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి రీస్టోర్ డిఫాల్ట్ సెట్టింగ్స్ అని ఉంది. దీన్ని మనం టచ్ చేసి సెలెక్ట్ చేస్తే మన సెట్టింగ్స్ అన్ని మళ్ళీ డిఫాల్ట్గా వస్తాయన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కొన్ని ఫొటోస్ ఫర్ ఎగ్జాంపుల్గా తీసి చూద్దాం. చాలా మంది రెడ్మీతో అంత క్లారిటీ లేదని చెప్తున్నారు, బట్ అలానే ఇది చాలా వరస్ట్ కాదు ఫ్రెండ్స్, చాలా బెస్ట్ అని కూడా చెప్పొచ్చు. నేను ప్రాక్టికల్గా నేను ఎంతో ట్రై చేశాను కాబట్టి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి నేను ఎటువంటి వేరే కెమెరా వాడడం లేదు. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగా బ్లర్ అవుతుందో. అండ్ ఫ్రెండ్స్ కొన్ని మీకు లాంగ్ షాట్స్ కూడా నేను తీసి చూపిస్తాను డీటెయిల్స్ కోసం. ఫ్రెండ్స్ ఇప్పుడు స్కై చూడండి, స్కై ఎంత రియలిస్టిక్గా ఎంత న్యాచురల్గా మనకు కనిపిస్తున్నాయో. అండ్ డీటెయిల్స్ కోసం కొన్ని లాంగ్ షాట్స్ తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు అదే విధంగా నేను వీడియో మోడ్లోకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొన్ని వీడియో శాంపిల్స్ కూడా చూద్దాం, వీడియో తీసి చూద్దాం ఎలా వస్తుందో. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు అదే విధంగా ఈ యొక్క కెమెరాతో మనం 4K video ఎలా తీయొచ్చో కూడా ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నాను చూడండి. సో ఇది 4K video అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో క్లారిటీ. నిజంగా ఇది Redmi మొబైల్తో అంటే మనం నమ్మశక్యం కాదనమాట. సో మనం చేసుకుంటే సెట్టింగ్స్ని బట్టి మనము ఎలాగైనా కూడా చాలా అందంగా తీసుకోవచ్చు అనమాట. చాలా మందికి Redmi మొబైల్లో సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలో తెలియదు. సో చూడండి ఎంత ప్రొఫెషనల్గా కనిపిస్తుందో, మనకు ఫోకస్ కూడా ఎంత బాగా తీస్తుందో చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క Redmi మొబైల్తో మనం 4K వీడియోస్ని కూడా చాలా అందంగా తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గరగా వెళ్తున్నా కూడా పిక్చర్స్ ఏమాత్రం కూడా బ్లర్ అవ్వకుండా డీటెయిల్స్ మనకు చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ యొక్క Redmi మొబైల్తో 4K వీడియోస్ని కూడా అద్భుతంగా తీసుకోవచ్చు. ఎక్కడ కూడా మీరు క్వాలిటీ మిస్ అవ్వరు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు మనం కొన్ని ఫోటో శాంపిల్స్ని కూడా చూద్దాం. సో ఫ్రెండ్స్, చూశారుగా ఈ వీడియో. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel. Keep smiling. Bye.